Hallelujah, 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 hallelujah.
పదకొండు గంటల నుండి మూడు గంటల వరకు ఏడు మాటలు మాట్లాడడం జరుగుతుంది. గుడ్ ఫ్రైడే దినాన్న బాగా గుర్తుపెట్టుకోండి. ఏదైతే ఏ తేదీ వస్తుంది? అది పద్దెనిమిదో తేదీ వస్తుంది. కాబట్టి ప్రతి వారు దీన్ని గమనించవలసిందిగా ప్రభు పేట మనం చేస్తా ఉన్నా. ఈస్టర్ పండుగ తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు ముగించబడుతుంది. కాబట్టి ప్రతి వారు కూడా ప్రార్థనాపూర్వకంగా ప్రార్థించండి, సిద్ధపాటు కలిగి రండి, సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె నడుచుకొని దేవుని దీవెనలు, దేవుని ఆశీర్వాదాలు పొందుకోండి. అది మనకు, మన కుటుంబాలకు అది ఆశీర్వాదకరము, అది దీవెనకరము ప్రియులారా. కాబట్టి ఈ యొక్క సంగతులను మీరు తెలియచే తెలుసుకోవలసిందిగా ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. దేవుని వాక్యం ధ్యానం చేయాల్సి ఒక మాటను చదివి నేను ముగిస్తాను. తర్వాత చూడండి, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేస్తున్నాం కొద్ది వారాలుగా. దేని గురించి ధ్యానం చేస్తున్నాం? హిజ్కియా అయిపోయాడు, వెళ్ళిపోయాడు. హిజ్కియా వెళ్ళిపోయాడు, అయిపోయింది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రతి వారు కూడా దేవుని సన్నిధిలో ఉండటం మంచిది. కాబట్టి ప్రియులారా, దేవుని మాటలు మనం అనుసరి ఆశ్రయించి నడిచినట్లయితే దీవెనకరముగా, ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. దేన్ని ధ్యానం చేస్తున్నామంటే దారిద్ర్యమును ఐశ్వర్యమును కలగచేసేది దేవుడే అని మనం ధ్యానం చేస్తున్నాం. మనము దరిద్రులుగా ఉండకూడదని ఆయన ఆశ, దారిద్ర్యం కలిగి ఉండకూడదని ఆయన ఆశ, ఐశ్వర్యవంతులను చేయాలని ఆయన ఆశ. కానీ ఐశ్వర్యవంతులైనటువంటి వారు ఐశ్వర్యాన్ని బట్టి అతిశయించకూడదు, ఉన్నవాడు ఉన్నదాన్ని బట్టి అతిశయించకూడదు, లేనివాడు లేని దాన్ని బట్టి దిగులు పడకూడదు. సమస్తాన్ని సమకూర్చేవాడు, సమస్తాన్ని జరిగించేవాడు, సమస్తాన్ని నిర్వర్తించేవాడు దేవుడే. ఆయనకు అసాధ్యమైనటువంటిది ఏదీ లేదని రాత్రి ఒక మాట చదువుకున్నాం. యోబు గ్రంథములో నుండి నలభై రెండో అధ్యాయంలో మొదటి వచనం చదువుకున్నాం. ఆ మాట చదువుకుని ముందుకెళదాం చూడండి.
అప్పుడు యోబు యెహోవాతో
అప్పుడు యోబు యెహోవాతో
ఈలాగు ప్రత్యుత్తరమిచ్చెను.
ఈలాగున ప్రత్యుత్తరమిచ్చెను.
ప్రత్యుత్తరం
ఎవరితో మాట్లాడుతున్నాడు యోబు? దేవునితో మాట్లాడుతున్నాడు. దేవుడు ఎవరితో మాట్లాడుతున్నాడు?
యోబుతో.
యోబుతో మాట్లాడుతున్నాడు. ఈ దినము దేవుని సన్నిధిలో స్తుతుల సింహాసనం మీద ఆసీనుడుగున్న దేవుడు ఎవరితో మాట్లాడుతున్నాడు?
మనతో మాట్లాడుతున్నాడు. నీతో మాట్లాడుతున్నాడు, నాతో మాట్లాడుతున్నాడు, పురుషులతో మాట్లాడుతున్నాడు, స్త్రీలతో మాట్లాడుతున్నాడు, యవనస్తులతో మాట్లాడుతున్నాడు, ప్రతి వ్యక్తితో మాట్లాడుతున్నాడు. ప్రతి వ్యక్తిని కూడా మార్చాలని, ప్రతి జీవితాన్ని మార్చాలని, ప్రతి కుటుంబాన్ని మార్చాలని, ప్రతి వారిని దారిద్ర రేఖ నుండి ఐశ్వర్యవంతులను చేయాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీవు ఐశ్వర్యవంతుడు కావాలంటే, దీవించబడాలంటే, ఆశీర్వదించబడాలంటే దేవుని మాటలు వినాలా, దాని ప్రకారంగా నడుచుకోవాలా, దేవుని దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోవాలా. దేవుని ఆజ్ఞలను అనుసరించి నువ్వు నడుచుకుంటున్నట్లయితే నిన్ను ఐశ్వర్యవంతుణ్ణి చేస్తాడు దేవుడు. దరిద్రంగా ఉన్నాను, నాకు ఏమీ లేదు, నా ఇల్లు చాలా దరిద్రంగా ఉంది, నేను లో క్లాస్లో ఉన్నాను, నాకు ఏ ధనము లేదు, నాకు ఆస్తి లేదు, నాకు అలాంటి దేవుడు యోబుతో మాట్లాడుతున్నాడు. కష్టాల్లో ఉన్నాడు, ఇరుకుల్లో ఉన్నాడు, ఇబ్బందుల్లో ఉన్నాడు, బాధల్లో ఉన్నాడు, వేదనలో ఉన్నాడు, అంతా పోగొట్టుకున్నాడు. ఏంటి ఈ విధంగా జరుగుతుందని ఆయన ఆలోచన చేసి అంటున్నాడు. దేవుడు యోబుతో మాట్లాడుతున్నాడు, యోబు దేవునితో మాట్లాడుతున్నాడు. చదువుదాం అన్నమాట.
అప్పుడు యోబు యెహోవాతో
అప్పుడు యోబు యెహోవాతో ఇలాగు ప్రత్యుత్తరమిచ్చెను,
ఈలాగు ప్రత్యుత్తరమిచ్చెను, నీవు సమస్త క్రియలను చేయగలవనియు
నీవు సమస్త క్రియలను చేయగల దేవుడు.
చేయగలవనియు
దేవుడు ఎలాంటి దేవుడు? మన దేవుడు సమస్త క్రియలు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఈ లోకములో ఉన్నటువంటి సమస్తాన్ని క్రియలు జరిగించేటటువంటి వారు ఎవరనగా దేవుడు. ఆయన వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన మార్పు లేని మారని దేవుడు, యుగయుగాలకి సజీవుడైనటువంటి దేవుడు, మాట తప్పని మార్పు లేని దేవాది దేవుడు, అన్నిటినీ కూడా సమస్తము కూడా జరిగించే దేవుడు, నిర్వర్తించే దేవుడు, నడిపించే దేవుడు, ఆయనకి మాత్రమే సాధ్యమని చెప్తున్నటువంటి దేవుడు. ఆయన ఆయన అంటున్నాడు, యోబు అంటున్నాడు, అయ్యా నీవు చదువు సమస్త క్రియలను సమస్త క్రియలను చేయగలవనియు
సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏదియు
నీవు ఉద్దేశించినటువంటిది ఏది కూడా నిష్ఫలము కాదు.
నిష్ఫలము కానేరదనియు
ఎవరు ఉద్దేశించింది?
దేవుడు.
దేవుడు ఉద్దేశం. దేవుని ఉద్దేశం నీ పట్ల ఏమయ్యింది? దేవుని ఉద్దేశం నా పట్ల ఏమయ్యింది? దేవుని ఉద్దేశం నీ కుటుంబం పట్ల ఏమయ్యింది? నీ బిడ్డల పట్ల ఏమయ్యింది? నువ్వు ఏ విధంగా ఉన్నావు? ఆయన సమస్తము కూడా సాధ్యము. ఆయన సమస్తము కూడా సఫలం చేసే దేవుడు. ఆయన సమస్తము కూడా నడిపిస్తున్నటువంటి దేవుడు, నిర్వర్తిస్తున్నటువంటి దేవుడు. ఆయన చేయదనుకున్నది ఏది కూడా నిష్ఫలము కాదు. అంటే జరగనటువంటిది కాదు, అది జరిగేటటువంటిది.
నీ కుటుంబంలో ఆశ్చర్యకార్యాలు జరిగించాలన్నా, నీ కుటుంబంలో అద్భుత కార్యం జరిగించాలన్నా, నీ కుటుంబంలో గొప్ప కార్యాలు జరిగించాలన్నా ఆయనకొక్కడికే సాధ్యం. ఆయన సాధ్యమైనటువంటిది నిష్ఫలమైనటువంటిది కాదు, నిష్ఫలము లేకుండా జరిగేటటువంటిది. అందుచేతనంటున్నాడు, అయ్యా నీకు అసాధ్యమైంది ఏది లేదయ్యా, నువ్వు చేయాలనుకున్నది తప్పకుండా చేసే దేవుడు అయ్యా, అది నిష్ఫలం కాదయ్యా అని దేవుడితో ప్రత్యుత్తరం ఇస్తా ఉన్నాడు. కింద చదువుదాం మాటలు.
జ్ఞానము లేని మాటల చేత
జ్ఞానము మాటలు జ్ఞానము లేని మాటలు చేత
ఆలోచనను నిరర్థకము చేయు వీడెవడు?
ఆ కాబట్టి ప్రియులారా, యోబుతో మాట్లాడినటువంటి మాట, యోబు దేవునితో మాట్లాడినటువంటి మాట నిష్ప్రయోజనము కాదయ్యా అని మాటలు.
అలాగున
అందుచేతనే ఉన్నవాడు ఉన్నదాన్ని బట్టి అతిశయించకూడదు. అతిశయించువాడు ఇచ్చినటువంటి దేవునిని బట్టే అతిశయించాలి. పోయిన వారం హిజ్కియాని గురించి మనం ధ్యానం చేసాం. హిజ్కియా అతిశయించాడు. అతిశయించితే మరణకరమైన రోగం వచ్చింది. ఇది నన్న ఇంకొక రాజు అతిశయిస్తా ఉన్నాడు. ఆ రాజుకి ఏం జరుగుతుందో పరిణామం చూద్దాం. చూడండి, దేవుని వాక్యంలో నుండి చూద్దాం. ఆ రెండవ దినవృత్తాంతములో ఇరవై ఆరో అధ్యాయము పదహారవ వచనం చదువుకుందాం.
అయితే అతడు స్థిరపడిన తరువాత
అయితే అతడు స్థిరపడిన తరువాత, ఒక వ్యక్తి స్థిరపడిన తర్వాత, స్థిరపడటం అంటే ధనం పొందుకున్న తర్వాత, ఆస్తి వచ్చినాక, అంతస్తు వచ్చినాక, హోదా వచ్చిన తర్వాత, ఐశ్వర్యం వచ్చిన తర్వాత ఒక వ్యక్తికి ఈ లోకంలో వచ్చేది ఏంటిదంటే గర్వం వస్తుంది. గర్వము అన్ని కీడులకు మూలం. గర్వించినట్లయితే దేవుడు ఏం చేస్తాడు చెప్పాలి మీరు? గర్వించినట్లయితే ఏం చేస్తాడు? గడ్డి తినిపిస్తాడు. జాగ్రత్త అని చెప్తారు కొంతమంది. ఏర గర్వపడుతున్నావా నువ్వు, గడ్డి తింటావు ఒక రోజున, గడ్డి తింటావరా, గడ్డి ఎందుకు తింటున్నావు అంటారు. వీడి గడ్డి పెట్టండి అంటారు కదా, అంటారు. ఈ బుద్ధి లేని మాటలు మాట్లాడుతున్నాడు కాబట్టి వీడికి ఏం పెట్టాలా? గడ్డి పెట్టాలా. అంటే పశువా గడ్డి పెట్టడానికి? అంటే పశువులాగా, జ్ఞానము లేని వాడిలాగా, తెలివి తక్కువ వాడుగా మాట్లాడుతున్నాడు కాబట్టి గడ్డి పెట్టమంటారు అనమాట. అట్లయినా బుద్ధి వస్తుందని. అట్లాంటి మనిషి ఒక రాజే గడ్డి మేశాడు కదా. దేవుని వాక్యంలో గడ్డి మేశాడా లేదా? పశువులతో పాటు గడ్డి మేశాడు. కాబట్టి గర్వించినట్లయితే దేవుడు, అతిశయించినట్లయితే ఆ గర్వాన్ని అణిచివేసేటటువంటి దేవుడు. ఒక రాజు ఎన్ని సంవత్సరాలు పరిపాలించాడో తెలుసా? యాభై రెండు సంవత్సరాలు పరిపాలించాడంట. పద్నాలుగు సంవత్సరాల వయసు నుండే రాజుగా పరిపాలించటం ప్రారంభించాడంట. ఎంతో కూడబెట్టుకున్నాడంట. హోదా వచ్చిందంట, ఆస్తి వచ్చిందంట, అంతస్తు వచ్చిందంట, సమస్తము కూడా బాగా ఉందంట. కానీ తనలో వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి దేవుణ్ణి మర్చిపోయి, దయచేసినటువంటి దేవుణ్ణి మర్చిపోయి, దయచేసి వృద్ధి చేసినటువంటి దేవుణ్ణి, అభివృద్ధి చేసినటువంటి దేవుణ్ణి, కాపాడినటువంటి దేవుణ్ణి, రాజుగా చేసినటువంటి దేవుణ్ణి మర్చిపోయి మనసులోనంట ఏమనుకున్నాడో చదువుదాం అన్నమాట. అయితే అతడు స్థిరపడిన తరువాత
అతడు అతడు మనసున గర్వించి
అతడు మనస్సును ఏం చేశాడంట?
గర్వి
గర్వించాడట. చూసారా, గర్వం వలన మనిషికి ఎలాంటి శ్రమలు వస్తాయో, ఎలాంటి బాధలు వస్తాయో. ఒకవేళ ఇక్కడ కూర్చున్నటువంటి, ఇక్కడ ఉన్నటువంటి నీవు, నేను, మనము ఒకవేళ దేనిని బట్టి గర్వపడుతున్నామేమో, ఈ లోకాన్ని బట్టా, అందాన్ని బట్టా, ఆస్తిని బట్టా, వాదాన్ని బట్టా, కులాన్ని బట్టా, మతాన్ని బట్టా, దేన్ని బట్టి అతిశయిస్తున్నాం? కానీ అంటున్నాడు, అతిశయించువాడు దేనిని బట్టి అతిశయించాలా?
దేవుణ్ణి
నీవు నిన్ను సృష్టించినటువంటి దేవుణ్ణి బట్టి, నీకు మేలు చేసిన దేవుణ్ణి బట్టి, నిన్ను రక్షించిన దేవుణ్ణి బట్టి, నీకు ఉపకారం చేసినటువంటి దేవుణ్ణి బట్టి, దరిద్రునిగా ఉన్నటువంటి నిన్ను నిన్ను ఐశ్వర్యవంతునిగా చేసినటువంటి దేవాది దేవుణ్ణి బట్టి నువ్వు అతిశయించినట్లయితే దేవుడు ఎంతో సంతోషించే దేవుడు, ఎంతో ఆనందించే దేవుడు. ఇక్కడ ఉన్నటువంటి రాజు అంతా కలిగిన తర్వాత అతిశయం వచ్చేసింది. చదువుదాం ఆ మాట, చదువుకుందాం.
అయితే అతడు స్థిరపడిన తరువాత
అయితే అతడు స్థిరపడిన తరువాత
అతడు మనసున గర్వించి చెడిపోయెను.
అతని మనసును గర్వించి ఏమైపోయాడంట?
చెడిపోయి
చెడిపోయారు. గర్వించినట్లయితే ఒక మాట ఉంది, చెడకరా నువ్వు చెడిపోదువు. చెడితేనంట చెడిపోతాడట. చెరపకురా నీవు చెడిదవు అని అర్థం. క్షమించండి, ఒకవేళ కొంతమంది చెరపాలని చూస్తారు, కానీ వాడే చెడిపోతాడు. హండ్రెడ్ పర్సెంట్ చెడిపోతాడు. రాత్ర హండ్రెడ్ పర్సెంట్ ఏం చేయాలంట? నూరు శాతముగా. రాత్రి ఏం వాక్య ధ్యానం చేసాం కదా, నూరంతులుగా ఫలించాల. నూరు శాతం సరిపోతాడు. ఇక్కడ చూసినట్లయితే రాజు అంట, ఆ రాజు మనస్సును ఏం చేశాడంట?
గర్వి
గర్వించాడట. అంత కలిగిన తర్వాత రాజేనా? చూడండి అక్కడ చదువుకుందాం. ఆయన గర్వించి చెడిపోయాడట.
చెడిపోయెను.
దేవునికి మహిమ కలుగును గాక. ఆ రాజు గర్వించి చెడిపోయాడట. ఎప్పుడు రాజు అయ్యాడంట? చూడండి అక్కడ చదువుకుందాం. ఇరవై ఆరో అధ్యాయం మొదటి వచనం చదువుదాం. మాట చదవండి.
అంతటి యూదా జనులందరూ
యూదా జనులందరూ
పదునాడేండ్లు వాడైన ఉజ్జియాను తీసుకొని పద్నాలుగే
పద్నాలుగు ఎన్ని సంవత్సరాలండి? పద్నాలుగు సంవత్సరం. పద్నాలుగు సంవత్సరంలో రాజు పరిపాలిస్తాడా? ఎంత దేవుడు ఎట్లా ఎన్నుకున్నాడో చూసారా? ఎంత చిన్నవాడిని ఎన్నుకున్నాడో చూసారా? ఎంత ప్రేమ కలిగిన దేవుడో చూసారా? అంటే అతను ఎన్ని సంవత్సరాల నుంచి దేవునిలో ఉన్నాడంటారు? అసలు దేవునికి విధేయుడు ఉన్నాడా? ఎందుకు రాజుగా చేస్తున్నాడు ఆయన? ఎందుకు రాజుగా చేయబోతున్నాడు ఆయన?
అసలు అక్కడ ఉన్నటువంటి ఉజ్జియాను అసలు ఏమనుకుంటున్నాడు? పద్నాలుగు సంవత్సరాల పద్నాలుగు సంవత్సరాలు రాజుగానా? ఈ ప్రాంతంలో ఎక్కడన్నా ఉందా పద్నాలుగు సంవత్సరంలో రాజుగా చేయటం? ఎక్కడా లేదు. దేశంలో ఉందా ఎక్కడన్నా? ఎక్కడా లేదు ప్రియులారా. వృద్ధులైపోయి ముసలులైపోయి పెళ్లి కాకుండా ఇంకా చేసినా కానీ రాజరికం కావాలని కొట్లాడినా కానీ దొరకటం లేదు ఈ రోజుల్లో. ఆ రోజున దేవుని చిత్తము నెరవేర్చేవారు, దేవుని యందు భయము కలిగినటువంటి వారు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు, తల్లి గర్భములో రూపుదిద్దక ముందే ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి బిడ్డలను దేవుడు రాజుగా ఎన్నుకుంటాడు. ఉన్నతమైన స్థానములో ఉంచే దేవుడు. రాజులుగా కూర్చుండబెట్టువాడు ఆయనే, రాజరికము నుండి తీసివేసేవాడు ఆయనే. ఆయనకి సమస్తము సాధ్యము. ఆయన నిష్ఫలుడు కాదు, ఆయన ఆలోచనలు నిష్ఫలం కాదు. ఇక్కడ అంటున్నాడు, పద్నాలుగేళ్లు వాడై ఉజ్జియా తీసుకొని
ఉజ్జియాను తీసుకొని అతని తండ్రి అయిన అమజ్యాకు బదులుగా రాజుగా నియమించిరి.
బదులుగా రాజుగా నియమించిరి. ఆ తర్వాత చదువుదాం.
అతడు ఎలతును కట్టించి రాజుకు తన తండ్రి అతని పితరులతో కూడా నిద్రించిన తరువాత అది యూదా వారికి తిరిగి వచ్చినట్లు చేసెను.
తరువాత చేసెను.
ఉజ్జియా ఏలనారంభించినప్పుడు
ఏ ఉజ్జియా ఏలనారంభించినప్పుడు పద్నాలుగేండ్ల వాడై యెరూషలేములో యాభై రెండు సంవత్సరములు పరిపాలించని.
పదునారేండ్ల వాడై యెరూషలేములో యాభై రెండు సంవత్సరములు ఏలెను. ఏలెను.
ఏమేలేడు? ఎట్లా ఏలేడు చెప్పండి? రాజుగా ఏలేడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎన్ని సంవత్సరాలు పరిపాలించాడు?
యాభై రెండు
యాభై రెండు సంవత్సరాలు. పద్నాలుగు యాభై రెండు ఎంత వయసు వచ్చింది?
అరవై ఆరు
అంతమా? కరెక్టేనా? పద్నాలుగును యాభై రెండు, అరవై ఆరు సంవత్సరాల అరవై ఆరు సంవత్సరాల వయసు.
యాభై అరవై ఆరు.
చూసారా ఎంత గొప్ప ధన్యత ఇచ్చాడు. అన్ని సంవత్సరాలుగా రాజుగా పరిపాలించటము అసంభవం. అంటే దేవుడు తన పట్ల ఉన్న ఉద్దేశములు, తన పట్ల ఉన్నటువంటి ఆలోచనలు ఎంత గొప్పవో చూడండి. బాల్యము నుండి ఎన్నుకొని రాజుగా చేసి, తండ్రికి బదులుగా రాజుగా చేసి యాభై రెండు సంవత్సరాలు పరిపాలించాడంటే దేవుని యందు ఎంత భయము కలిగి ఉన్నాడు ఉజ్జియా రాజు, ఎంత భయభక్తులు కలిగినటువంటి వాడు, ఏ విధంగా నెరవేర్చేవాడు. ఇజ్రాయేల్ని పరిపాలించినటువంటి రాజుగా యాభై రెండు సంవత్సరాలు పరిపాలించాడు. ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప భాగ్యం. అలాంటి ధన్యత మనం పొందుకుంటామా? అలాంటి ధన్యత నీవు నేను పొందుకోగలిగితే, ఒకవేళ రాజుగా కాకపోయినా దేవుని కుమారులుగా, దేవుని కుమార్తెలుగా ఉంటే నీవు నేను కూడా ఎవరి కుమారులము?
రాజకుమారులం, రాజకుమార్తెలం. ఎవరు వీళ్ళు? ఎక్కడి నుండి వచ్చారు వీళ్ళు? యేసయ్య కుమారులు. యేసయ్య ఎవరు? రాజులకు రాజు. యేసయ్య ఎవరు? ప్రభులకు ప్రభు. వీరెవరు? ఆయన కుమారులు. వీరెవరు? ఆయన కుమార్తెలు. ఏ కిరీటాలు బోడితలతో ఉన్నారే, కిరీటాలు లేకుండా ఉన్నారే. మీరు రాజకుమారులేనా, రాజకుమార్తెలేనా? గుండె మీద చేసుకుని చెప్తున్నారా నేను రాజకుమారుణ్ణి? నేను బాహాటంగా చెప్తా, నేను రాజకుమారుని. నీ చెప్తావా? నీకుందా ధైర్యం? చెప్పేవాళ్ళని దృష్టికి అట్లా ఎట్లా అనకూడదు, చేయి పైకెత్తాల బాగా. అది అది రాజకుమారుల ధైర్యం అంటే అట్లా ఉండాలి. రాజులు ఎట్లా ఉంటారు? నీతిమంతులు ఎట్లా ఉంటారు?
సింహము వలె
సింహంలాగా ఉండాలి. అది సింహంగా ఉండేవాళ్ళు ఎట్లా ఉండాలా? గర్జించి సింహంలా కనపడాలి, అంతేగాని పిరికి వాళ్ళ కనపడదు. సమయం అయిపోతుంది. మిగిలిన వర్తమానం వచ్చే వారం ధ్యానం చేసుకుందాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించిన గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, జీవము కలిగిన మా యేసయ్యా, నీ ఘనపాదాలకు వందనాలు. మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని నైనా దారిద్ర్యము నుండి ఐశ్వర్యవంతులుగా చేయాలని మమ్మల్ని కృపలో జ్ఞాపకం చేసుకుని నీ బిడ్డలుగా చేసుకున్న దేవాది దేవుడు కాబట్టి, నీ కృప మా మీద ఎంతగానో హెచ్చుగా ఉంది కాబట్టి నాయన, ఈ మాటలు వింటున్న నీ బిడ్డలు, నేను, మేమందరం కూడా నీ చిత్తానుసారంగా రాజులకు రాజు అయినటువంటి కుమారులుగా కుమార్తెలుగా మమ్మల్ని సిద్ధపరిచి మీ శక్తి ప్రభావములతో నింపి మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని వినబడినటువంటి ఈ మాటలన్నీ కూడా ప్రభా ప్రతి వారికి మేలుకరముగా, దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా, మీకు మహిమకరముగా ఉండలాగిన దీవించి ఆశీర్వదించి ప్రతి హృదయంలో నాటి నీరు కట్టి ఫలింపచేసి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని నన్ను మమ్మల్ని మీ చేతులకు అప్పగించుకుంటూ దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో స్తుతించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. పంపించే దేవుడు అందరూ కూడా హృదయపూర్వకంగా మన హృదయాలను దేవునికి సమర్పించుకుందాం. మన మధ్యలో ఉన్నటువంటి దేవాది దేవుడు నిన్ను ముట్టనై ఉన్నాడు, నిన్ను తాకనై ఉన్నాడు. ఆయన తాకితే నీకున్న సమస్యలన్నీ కూడా పోతాయి, నీకున్న బాధలన్నీ వేదనలన్నీ పోతాయి, నీకున్న కష్టం, నీకున్న ఇరుకు, నీకున్న ఇబ్బంది అంతా కూడా తొలగిపోతుంది. ఈ సమయంలో మన మధ్యలో ఉన్న దేవాది దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. మాట తప్పే దేవుడు కాదు ఆయన. ఆయన మనిషి కాదు, సమస్త సృష్టికర్త, ఆయన సర్వాధికారి, ఆయన ఘనమైన దేవుడు, ఆయన బలమైన దేవుడు. నిన్ను తాకనై ఉన్నాడు, దీవించబోతూ ఉన్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, జీవము కలిగినటువంటి మా యేసయ్యా, నీ ఘనపాదాలకు వందనాలు. మా మధ్యలో ఉన్న దేవుడవు, ఆత్మస్వరూపుడుగా ఉన్నావు, మా ప్రక్కనే నిలబడుచున్న దేవుడవు, మమ్మల్ని తాకుతున్న దేవుడవు, మమ్మల్ని ముడుతున్న దేవుడవు, మమ్మల్ని ఆశీర్వదిస్తున్న దేవుడవు, మమ్మల్ని దీవిస్తున్న దేవుడవు అయ్యా. మీ కోట్ల కొలది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నీ కృప మా మీద హెచ్చుగా ఉంచినందుకు వందనాలు. ఎంతవరకు ప్రభా అనేకమైనటువంటి లేఖన సత్యాల ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు వందనాలు. మా కుటుంబాలను మమ్మలను దీవించాలని, ఆశీర్వదించాలని, దారిద్ర్యము నుండి నాయన ఐశ్వర్యవంతులుగా చేయాలని మీ కృప మా మీద ఉంచినందుకు కోట్ల కొలది వందనాలు. ప్రతి కుటుంబాన్ని, ప్రతి కుమారుణ్ణి, ప్రతి కుమార్తెని, ప్రతి వ్యక్తిని పేరు పేరున పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించండి నాయన. సంతోషాన్ని, ఆనందాన్ని, నెమ్మదిని కలుగు చేసి ప్రభువా నూరు దంతులుగా ప్రభువా మీరు దీవించండి, నూరు దంతులుగా ఆశీర్వదించండి. మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని ఆది నుండి అంతం వరకు ఆదిపక్షం వహించినందుకు కోట్ల కొలది వందనాలు చెల్లిస్తుంటున్నాం. నీ దాసుని బట్టి, దాసురాలను బట్టి, ఇచ్చిన గర్భఫలాలను బట్టి, వారికి ఇచ్చిన గర్భఫలాలను బట్టి, సమస్తాన్ని బట్టి వందనాలు. నిత్యము నిన్ను స్తుతించే ధన్యత భాగ్యము మాకు ఇచ్చినందుకు వందనాలు. మాకిచ్చిన నీ కృపాక్షేమాలను బట్టి వందనాలు. మీ దీవెనలు ఆశీర్వాదాలను బట్టి నీకు స్తోత్రములు. ఇక్కడ చేరి ఉన్న కుటుంబాలన్నిటినీ, కుమార్తెలను, కుమారులను, వారి వారి కుటుంబాలను, వారి వారి గర్భఫలాలను మీరు దీవించి ఆశీర్వదించిపోతున్నందుకు కోట్ల కొలది వందనాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ, ఇదిగో నీ బిడ్డలు ఇచ్చినటువంటి ప్రతి ఈవిని దీవించి ఆశీర్వదించి నూరు దంతలుగా ప్రతిఫలము వారి కుటుంబాల్లో అనుగ్రహింపచేసి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకుంటారని మా కొరకు త్వరగా రానయ్యున్న యేసయ్య అతి పరిశుద్ధ నామములో స్తుతించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తం సంపూర్ణ విజయం. అపవాది క్రియలకంత నాశనం కలుగును గాక. ఆమేన్. తండ్రి యొక్క దేవుని దీవెన, కుమారుని యొక్క యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము మనందరికీ తోడయ్యండి. తన కృపల భద్రపరిచి కాచి కాపాడి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.